నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండల ఎస్ఐ శివశంకర్ మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రశాంత వాతావరణంలో నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని, సంబరాల పేరుతో హద్దు మీరితే సహించే ప్రసక్తే లేదని డక్కిలి ఎస్ఐ శివశంకర్ స్పష్టం చేశారు. నూతన సంవత్సరం వేడుకలకు సంబంధించి ఆయన పలు సూచనలు చేశారు. నూతన సంవత్సర వేడుకల పేరుతో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఉపేక్షించేది లేదు అన్నారు. వేడుకల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా స్పెషల్ డ్రైవ్లు చేపట్టి ముందస్తు జాగ్రత్తలు చేపట్టినట్లు ఆయన వెల్లడించారు. నూతన సంవత్సరం పురస్కరించుకొని జనాలు ఎక్కడా గుంపులు గుంపులుగా ఉండరాదని నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉంటుందన్నారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగుతూ వాహనాలు నడుపుతూ పట్టుబడితే జైలు శిక్ష పడుతుందన్నారు. డక్కిలి పట్టణంతో పాటు జాతీయ రహదారి కూడలి ప్రాంతాల్లో పోలీసుల పహారా ఉంటుందని తెలిపారు. పోలీసులకు సహకరించి నూతన సంవత్సర వేడుకలను శాంతియుతంగా జరుపుకోవాలని ఎస్ఐ శివశంకర్ సూచించారు.
డక్కిలి మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ నూతన సంవత్సర సందర్భంగా కొన్ని జాగ్రత్తలు పై అధికారుల దగ్గర నుంచి ఉత్తర్వులు వెలువరించినందున మన డక్కిలి మండల ప్రజలను కూడా అర్థం చేసుకుని వాటి ప్రకారం ప్రవర్తించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా రోడ్ల మీద యువత కేకులు కట్ చేయటం కానీ, బహిరంగ ప్రదేశాల్లో స్పీకర్లు పెట్టడం కానీ చేయకూడదు. అట్లాగే మద్యం తాగి బైకులు నడిపినా, ఇతరులకు అసౌకర్యం కలిగించిన బ్రీత్ అనేది టెస్ట్ చేసి వారిపై కఠిన చర్యలు తీసుకుని జైలు పంపిస్తామని హెచ్చరిస్తున్నాను. అట్లాగే యువత నూతన సంవత్సర వేడుకలను ప్రశాంతమైనటువంటి వాతావరణంలోనే చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే సైలెన్సర్లు తీసేసి రోడ్ల మీద విపరీతమైన సౌండ్తో తిరిగి ప్రజలకు అసౌకర్యం కలిగించినట్లయితే అటు వారిపై కఠిన చర్యలు తీసుకుంటాము. అట్లాగే వేడుకల పేరుతో జాతీయ రహదారులపై కేక్ కట్టింగ్లు కానీ కేక్ కట్టింగ్లు కానీ డీజేలు పెట్టి కానీ న్యూసెన్స్ చేసినట్లయితే అటు వారిపై కూడా కేసులు నమోదు చేసి జైలు పంపిస్తామని తెలియజేస్తున్నాము. అట్లాగే నూతన సంవత్సరం రేపు థర్టీ ఫస్ట్ నుంచి మన డక్కిలి సెంటర్లోను ముఖ్యమైన పాయింట్లందు పికెట్లు వేసి ఎలాంటి ప్రజలకు అసౌకర్యం కలగకుండా, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా బందోబస్తు నిర్వహిస్తామని చెబుతున్నాను. అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో దినోత్సవాలు జరుపుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
నమస్కారము. డక్కిలి మండలంలో రేపు రాత్రి అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ రాత్రి పది గంటల నుంచి ఎవరు కూడా ఈ ఏరియాలో అంటే రోడ్ల మీద రేసింగ్ కానీ, ఆ తర్వాత డ్రింక్ చేసి వాహనాలు తోలడం కానీ, తర్వాత ఇంకేమైనా బైక్ సౌండ్ చేసి సౌండ్ చేస్తూ పిల్లల్ని మరియు వృద్ధుల్ని కూడా ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా సౌండ్స్ లేకుండా అలాంటివి కూడా చేయకుండా ఉండాలని కోరుతున్నాను. అంతేకాకుండా మెయిన్గా ఈ మనకి నాకు తెలిసిన సమాచారం మేరకు డక్కిలి మండలంలో చేపలపల్లి, మహాసముద్రం, తర్వాత ఈ యొక్క డక్కిలి డక్కిలిలో ఈ కోడి పందాలు మనకి సంక్రాంతికి జరుగుతాయని సమాచారం. అలాంటి జరగకుండా చూసుకోండి. ఎందుకంటే దొరికినప్పుడు పెనాల్టీ వేస్తాము. తర్వాత అది కాకుండా ఎక్కువగా ఈ యువత మన యువతల వయసులో ఉన్నారనే ఉద్దేశంతో వాళ్ళకి ముఖ్య సూచనగా చెప్తున్నాను. లేదంటే ఎక్కువ డ్రింక్ చేసి డ్రైవింగ్ చేస్తూ బైకులు యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ వాళ్ళకు చాలా బాధ పెట్టినంత హ్యాపీ న్యూ అని లేకుండా దుఃఖంగా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎవరైనా డ్రింక్ చేయకుండా డ్రింక్ చేసి డ్రైవింగ్ చేయకూడదని తెలియజేస్తున్నాను. డ్రింక్ చేసి డ్రైవింగ్ చేస్తే వాళ్ళు కారు అయినా బైక్ అయినా ఎవరికైనా వాళ్ళకి పదివేలు జరిమానా కూడా విధిస్తారని ఇందు మూలకంగా తెలియజేస్తున్నాను. కావున ప్రతి ఒక్కరూ ఇలాంటి సూచనలు పాటిస్తూ హ్యాపీగా హ్యాపీ న్యూ చేసుకోండి. అంతేకాని ఇలాంటి అసాంఘిక చర్యలకి పాల్పడకూడదని అందరికీ తెలియజేస్తూ అడ్వాన్సు హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేస్తున్నాను. Thank you.